ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో HICC వేదికగా జరుగుతున్న అంతర్జాతీయ తెలుగు మహాసభలకు ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక మంది తెలుగువారు హాజరయ్యారు. ముఖ్యంగా వ్యాపార, కళారంగాల్లో విశేష ఖ్యాతి గడించిన తెలుగువారిని ఒక్క వేదికపైకి తీసుకువచ్చేందుకు ఈ సభలు ఓ వేదికగా నిలుస్తున్నాయి. అయితే తెలుగు జాతి కీర్తిని చాటడమే కాదు, తెలుగుదనపు హస్తకళలను సైతం ఇనుమడింపజేసేలా ఏర్పాటు చేసిన స్టాల్స్ విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. తెలుగు మహాసభల్లో ఏర్పాటు చేసిన స్టాల్స్ పై మరింత సమాచారం మా ప్రతినిధి రమ్య అందిస్తారు.
ప్రపంచ తెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో చేపడుతున్నటువంటి 12వ ద్వైవార్షిక తెలుగు మహాసభలకు విశేష స్పందన లభిస్తోంది. తొలి రోజు AP ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సతీ సమేతంగా హాజరవడమే కాదు, అనేక మంది ఇండస్ట్రియలిస్టులు సైతం ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరోవైపు ఎంటర్ప్రెన్యూర్స్గా రాణిస్తున్నటువంటి అనేక మందికి ఇక్కడ అవార్డులను సైతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా అందజేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణ ఎల్లా, సుచిత్ర ఎల్లా, అనేకమైనటువంటి ఇంకా కొంతమంది ఇండస్ట్రీలు సైతం ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ ఏదైతే సమాఖ్య ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మహాసభలతో పాటుగా పక్కనే ఎగ్జిబిషన్ని సైతం ప్రత్యేకంగా నిర్వహిస్తున్నారు. అంటే ప్రపంచ నలుమూలలా సెటిల్ అయినటువంటి అనేక మంది తెలుగువారు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్న నేపథ్యంలో ఇక్కడికి వచ్చే వారికి తెలుగు సాంప్రదాయబద్ధంగా ఉన్నటువంటి హస్తకళలు ఏవైతే ఉన్నాయో తెలుగు సాంప్రదాయ క్రీడలు కావచ్చు, అదేవిధంగా హస్తకళలకు సంబంధించినటువంటి ఉత్పత్తులను కూడా ప్రత్యేకంగా ఇక్కడ ప్రదర్శిస్తున్నారు. మనం చూస్తున్నాం ప్రస్తుతం ఇక్కడ గేమ్స్కి సంబంధించినటువంటి దృశ్యాలను కూడా మనం చూడొచ్చు. ఏవైతే పులి మేక కావచ్చు, చిన్నప్పుడు ఎప్పుడో ఆడుకున్నటువంటి ఆటలు, వామన గుంతలు, పులి మేక, ఇలా అష్టాచెమ్మ అనేక రకాలైనటువంటి క్రీడలకు సంబంధించిన ఉన్నాయి. మరోవైపు అటువైపు చూస్తే కరీంనగర్ ప్రత్యేకమైనటువంటి సిల్వర్ పిలిగ్రీకి సంబంధించినటువంటి వస్తువులను కూడా ఇక్కడ ప్రత్యేకంగా ప్రదర్శనకు ఉంచారు. అంటే మనం తినే ఆహారం మొదలు సాంప్రదాయ ఆహార పదార్థాలు మొదలుకొని వస్త్రాల వరకు అనేక రకాలైనటువంటి ఉత్పత్తులను ఇక్కడ ప్రత్యేకంగా ఈ ప్రదర్శనకు ఉంచడం అనేది మనం చూడొచ్చు. ఇటు క్రీడలకు సంబంధించినవి కావచ్చు, అదేవిధంగా సిల్వర్ పిలిగ్రీతో పాటుగా మనం చూసినట్లయితే ఏటికొప్పాక బొమ్మలు, చీర్యాల పెయింటింగ్స్, ఇలా అనేక రకాల ఉత్పత్తులు ఇక్కడ కనువిందు చేస్తున్న ప్రస్తుతం మనం చూస్తున్నాం. చెక్కతో తయారు చేసినటువంటి వస్తువులు, దువ్వెనలు మొదలుకొని వంట ఇంట్లో వాడుకునేటువంటి వస్తువులు, అందంగా తీర్చిదిద్దినటువంటి అలంకరణ వస్తువులు, ఉయ్యాలు చూసారు ఎంత అద్భుతంగా ఉందో. ఇలా అనేక రకాలైనటువంటి చెక్క ఉత్పత్తులు సైతం ఇక్కడ కనువిందు చేస్తున్నాయి. ఆ పక్కనే వచ్చినట్లయితే చీర్యాల పెయింటింగ్ నిజంగా ఎంతో ప్రత్యేకంగా కూడా మనం చెప్పొచ్చు. ఈ చీరల పెయింటింగ్స్ని అద్భుతమైన రంగులతో సాంప్రదాయబద్ధంగా ఎంతో అద్భుతంగా కూడా ఈ చీరల పెయింటింగ్ అనేది దర్శనం ఇస్తూ ఉంటుంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఏనుగు పైన ఎంత అందంగా ఉందండి చూడొచ్చు. వినాయకుడు ప్రతిమలు కావచ్చు, ఆయనకు సంబంధించిన చరిత్ర తెలిపేలాగా ఎంతో అందంగా తీర్చిదిద్దినటువంటి ఈ చీరాల పెయింటింగ్స్. ఆ పక్కనే చూస్తే కలంకారీ ఉత్పత్తులను కూడా ఇక్కడ ఉంచారు. మగవాళ్ళు ఇటీవల కాలంలో ఎంతో ఇష్టపడుతున్నారు కలంకారీని అంటే అతిశయోక్తి కాదు. ఇంట్లో వాడేటటువంటి దుప్పట్లు, అదేవిధంగా పిల్లో కవర్స్ మొదలుకొని వస్త్రాల మీద వరకు అంటే చీరలు, పట్టు చీరల వరకు కూడా ఇటీవలి కాలంలో ఎక్కువగా ఈ కలంకారీ పెయింటింగ్స్ని అద్భుతంగా ఇష్టపడుతున్నారు, ఎక్కువగా ఇష్టపడుతున్నారు. వీటిని మనం చూసినట్లయితే న్యాచురల్ కలర్స్తో తయారు చేయడం అనేది ఈ కలంకారీ పెయింటింగ్స్ ప్రత్యేకంగా కూడా మనం చెప్పొచ్చు. ఇక ఈ పక్కనే బిద్రీ క్రాఫ్ట్స్ చూసినట్లయితే కనుక బ్లాక్ కలర్ మెటల్ పైన సిల్వర్ కలర్తో అద్భుతంగా వేసినటువంటి పెయింట్స్ నిజంగా కనువిందు చేస్తున్నాయి. ఇంట్లోకి కావాల్సినటువంటి అలంకరణ వస్తువులకి ఇది ఎంతో బాగా ఉంటుందంటే అతిశయోక్తి కాదు. ఇటువైపు బ్యాంగిల్స్ కూడా మహిళలు వేసుకోవడానికి ప్రత్యేకంగా బ్యాంగిల్స్ కూడా మనం చూస్తే ఇవి ఐరన్ లాగా ఉన్నాయి. దీనిపైన అందంగా వేసినటువంటి ఏదైతే సిల్వర్ పెయింటింగ్ ఉందో ఇది ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఒకటి రెండు కాదు, చెవులకు పెట్టుకునే దిద్దులు మొదలుకొని చేతులకు వేసుకునే గాజులు, ఇంట్లో వాడేటటువంటి అలంకరణ వస్తువులు, ఇలా అనేక రకాలైనటువంటి వస్తువులు ఈ బిద్రీ క్రాఫ్ట్లో అద్భుతంగా తీర్చిదిద్దడం జరిగింది. వాటిని ఇక్కడ కొలువు తీర్చారు. మరోవైపు చూసినట్లయితే కనుక హస్తకళలకు సంబంధించి చేనేత అనేది తెలుగు రాష్ట్రాల్లో ఎంతో ప్రాముఖ్యత పొందింది. ఆ చేనేతకి సంబంధించినటువంటి పట్టు చీరలు ఇక్కడ ఎంతగానో కనువిందు చేస్తున్నాయి. మహిళలు నిజంగా ప్రత్యేకంగా పట్టు చీరలు అంటే మనసు పారేసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం వివిధ రకాలైనటువంటి పట్టు చీరల్ని, అదే మరోవైపు డిజైనర్ శారీస్ని, డిజైనర్ వస్త్రాలను సైతం ఇక్కడ అందుబాటులో ఉంచడం జరిగింది. ఇక సుగంధం అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. అందుకనే వారి కోసం ప్రత్యేకంగా ఎవరికి నచ్చే విధంగా వాళ్ళకి వాళ్ళు మెచ్చేలా, మనకి నచ్చేటువంటి వాసన ఇచ్చేటటువంటి ఈ యొక్క ఏవైతే సెంట్స్ ఉంటాయో వాటిని కూడా ఇక్కడ ప్రత్యేకంగా డిస్ప్లే చేయడం జరిగింది. ఎవరికైనా వాళ్ళకి ఆసక్తి ఉన్నటువంటి ఆ ఫ్లేవర్స్, ఆ స్మెల్స్తో కూడా వీటిని ప్రత్యేకంగా డిజైన్ చేయించుకునే అవకాశం సైతం ఉంది. ఇక ఆ పక్కనే చూస్తే మనం చూడొచ్చు ప్రత్యేకంగా కొండపల్లి బొమ్మలు, ఏటికొప్పాక బొమ్మలు కనువిందు చేస్తున్నాయి. కొండపల్లి బొమ్మల్లో మనం చూసినట్లయితే కనుక తెలుగు సాంప్రదాయం ఇందులో ప్రత్యేకంగా ఉట్టిపడుతుంది అంటే అతిశయోక్తి కాదు. మనం చూడొచ్చు ఇక్కడ అనేక రకాలైనటువంటి బొమ్మలు మనం చూస్తున్నాం. ఏదైతే ఇక్కడ చూసినట్లయితే కనుక మార్కెట్లో మహిళ కూరగాయలను విక్రయిస్తున్నాయి కావచ్చు, అదేవిధంగా సీతారాములు, ఆ పక్కన చూస్తే వినాయకుడు, అంటే మన నిత్య జీవితాన్ని ప్రతిబింబించడంతో పాటు భగవంతుడి రూపాలను కూడా ప్రతిబింబించేలా ఇక్కడ ఈ యొక్క కొండపల్లి బొమ్మలను ప్రత్యేకంగా కొలువు తీర్చి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అంటే సాధారణంగా కొండపల్లి బొమ్మలు మనం చూసినట్లయితే మన సాంప్రదాయంగా వినియోగించినటువంటి ఏవైతే ఇవి ఉంటాయి, మనం దీపావళికి, దసరా కోసం, సంక్రాంతి కోసం ఏర్పాటు చేసిన బొమ్మల కొలువులో వీటికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంటుంది. ఆ పక్కనే మహిళలు ప్రత్యేకంగా రూపొందించినటువంటి నెట్టెడ్ వస్తువులు కూడా ఇక్కడ ఉంచారు. అంటే క్రాఫ్ట్తో చేసినటువంటి ఈ నెట్తో తయారు చేసినటువంటి ఈ క్లాత్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇక్కడ ఉంచారు. ఆ పక్కనే ఏటికొప్పాక బొమ్మల్ని సైతం కొలువు తీర్చారు. ప్రత్యేకంగా ఏటికొప్పాక బొమ్మలు చూసినట్లయితే ఎంతో అందంగా ఉన్నాయి కదా. మనం చిన్నప్పుడు ఆడుకుని ఉంటాం సరదాగా బొంగరాలు, చిన్నప్పుడు వేసిన ఈ బొంగరాలు ఇవి చూస్తే ఎంతగానో ముద్దొస్తూ ఉంటాయి. ఎప్పుడో మర్చిపోయిన ఆట. ఇలాంటి వాటన్నిటిని కూడా ఇక్కడ కొలువు తీర్చింది. అంటే ఇంట్లోకి వాడేటటువంటి అలంకరణ వస్తువులు మొదలుకొని పిల్లలు ఆడుకునేందుకు సాధారణంగా ఇప్పుడు మనం ప్లాస్టిక్ని ఎక్కువగా వినియోగిస్తున్నాం. అయితే ప్లాస్టిక్ వల్ల పిల్లలకి హాని కలిగే అవకాశం ఉంది కాబట్టి వాటికి భిన్నంగా ఏటికొప్పక బొమ్మలు మనం చూసినట్లయితే కనుక ఇవి వీటికి వాడే రంగుల వల్ల కానివ్వండి, ఈ బొమ్మల వల్ల కానివ్వండి, పిల్లలకి ఎలాంటి హాని కలగదు. అందుకని ఇటీవల కాలంలో పిల్లలు ఆడుకునే వస్తువుల్ని ఎక్కువగా ఏటికొప్పాక ఈ డిజైన్స్లో కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మనం చూడొచ్చు, ఇక్కడ క్యాటర్పిల్లర్స్ కానివ్వండి, పిల్లలు ఆడుకోవడానికి అనేక రకాలైన బొమ్మలు కూడా ఇక్కడ మనకు దర్శనమిస్తున్నాయి. చూస్తున్నాం క్యాటర్పిల్లర్ని, అంటే చెక్కతో తయారు చేసినటువంటి క్యాటర్పిల్లర్ని కూడా మనం చూడొచ్చు. పిల్లలు ఇలా తాడుతో లాక్కొని వెళ్ళడానికి వీలుగా దీన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఇలా ఒకటి రెండు కాదు, అనేక రకాలైనటువంటి ఈ యొక్క వీటిని ఇక్కడ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు కలర్స్ నేర్చుకోవడానికి కూడా ఇక్కడ మనం సాధారణంగా పిల్లలు కలర్స్ నేర్చుకోవడానికి ప్లాస్టిక్తో తయారు చేసినటువంటి ఎక్కువగా చూస్తుంటాం. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే కనుక black colour, red colour, yellow colour పిల్లలు రంగులు నేర్చుకోవడానికి కూడా అద్భుతంగా వినియోగించుకొని, ఆ తర్వాత అంటే పిల్లలు కొంచెం చిన్నగా ఉన్నప్పుడు వీటితో కలర్స్ నేర్పించి, ఆ తర్వాత ఇంట్లో అలంకరణ కోసం కూడా అంటే మల్టీపర్పస్గా కూడా వాడుకునేందుకు వీలుగా ఈ యొక్క బొమ్మలు తయారు చేశారు. మరోవైపు చూసినట్లయితే ఇటువైపు అంతా కూడా పట్టు చీరల్ని మనం చూడొచ్చు. మహిళలు అంటేనే పట్టు చీరలకి ఎంతనో ఇష్టపడుతూ ఉంటారు. అనేక రకాల పట్టు చీరలు కూడా చాలా చాలా మెచ్చుతారని చెప్పొచ్చు. అంటే అటు కంచి కానివ్వండి, ధర్మవరం కానివ్వండి, ఇలా అనేక రకాలైన పట్టు చీరలు కూడా ఎంతగానో ఇష్టపడుతూ ఉంటారు. మనం చూస్తున్న మహిళలు పట్టుని ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారు, పట్టు చీరలను చూడడానికి ఎంత ఆసక్తి చూపిస్తారు అనేది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేకంగా పట్టు చీరలతో స్టాల్స్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలంతా కూడా ఎవరైతే ఈ తెలుగు మహాసభలకు వస్తున్నారో వాళ్ళు మన సాంప్రదాయం గురించి తెలుసుకోవడం, మనతో పాటు ఉన్నటువంటి అంటే అనేక దేశాల్లో సెటిల్ అయినటువంటి వాళ్ళు ఎక్కడున్నారు ఏంటి అన్న వాళ్ళ వివరాలు తెలుసుకోవడంతో పాటుగా వాళ్ళతో పాటు కలిసి నడిచేందుకు కావాల్సినటువంటి మోటివేషన్ని తీసుకోవడం, మరోవైపు సరదాగా కుటుంబంతో వచ్చిన వాళ్ళు షాపింగ్ చేయడానికి వీలుగా ఇలా ఈ ఏవైతే ఈ ప్రపంచ మహాసభలు, తెలుగు మహాసభలు జరుగుతున్నాయి, వీటిలో అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశారు. కాసేపు సరదాగా ఆడుకోవడానికి తెలుగుకు సంబంధించినటువంటి సాంప్రదాయ ఆటలు, మరోవైపు షాపింగ్ కోసం స్టాల్స్, ఇక బిజినెస్ పరంగా కానివ్వండి, ఆంటర్ప్రీనియర్స్గా కానివ్వండి, మనం ఒక కనెక్షన్స్ ఏర్పాటు చేసుకోవడానికి వీలుగా ప్రపంచ నలుమూలలు సెటిల్ అయినటువంటి అనేక మంది తెలుగువారు ఇక్కడికి వచ్చిన నేపథ్యంలో ఇందులో స్టార్టప్స్ ఏర్పాటు చేసిన వాళ్ళు ఉన్నారు, ఆంటర్ప్రెన్యూర్స్ ఉన్నారు, వివిధ కళల్లో రాణిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరితో కూడా ఒక నెట్వర్క్ని బిల్డ్ చేసుకోవడానికి ఈ సభలు ఎంతగానో ఉపయోగపడతాయంటే అతిశయోక్తి కాదు. కెమెరా పర్సన్ పురుషోత్తంతో రమ్య, ETV news, Hyderabad.